Welcome to Mee Tv News. నేను ప్రసాద్. ప్రస్తుతం మనం కల్వకుర్తి హైదరాబాద్ చౌరస్తాలో ఇక్కడ నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేసిన ఒక లారీ బోల్తా పడింది. కేవలం ఇది కేవలం కేవలం నిర్లక్ష్యంతోనే ఈ డ్రైవింగ్ చేయడం వల్ల ఒక ఫుల్ లోడుగా ఉన్న లారీ చాలా ఆ ప్రమాదానికి గురైంది. ఇక్కడ మొత్తానికి చూస్తే ఇక్కడ ప్రాణాపాయం ఏం జరగలేదు. కాకపోతే ఇది ఒక సర్కిల్ లో ఉంటది. నేరుగా మహబూబ్ నగర్ రోడ్ నుంచి వచ్చి ఇక్కడ టర్నింగ్ తీసుకునే అవకాశం ఉన్నా కూడా అది ఓవర్ స్పీడ్ తో ఉండడం వల్ల అతను ఆ టర్నింగ్ లో కూడా ఆ కేవలం ఆ డ్రైవర్ నిర్లక్ష్యంతోనే లేక నిద్రమత్తులో ఉన్నాడా, నిర్లక్ష్యంతోనే డ్రైవింగ్ చేశారా అనే విషయం ఇంకా మనకు తెలియాల్సి ఉంది. కాకపోతే ఇక్కడ చూసినట్టు ఉంటే ఈ మధ్య కాలంలో చాలా యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. ఎవరికి ప్రాణాలు అంటే వాళ్ళకు విలువ లేని పరిస్థితి కూడా ఏర్పడుతుంది. మొత్తంలో ఇక్కడ చూసుకున్నట్టుంటే ఈ మధ్య కాలంలో రోడ్డు యాక్సిడెంట్ వల్ల తరచుగా ప్రాణాలు కోల్పోతున్న సందర్భం, కుటుంబానికి కూడా వాళ్ళు దూరం అయ్యే పరిస్థితుల్లో కూడా ఆ ఇబ్బంది పాలవుతున్నారు. సో మొత్తం మీద ఎవరైతే ఇప్పటికే పోలీస్ శాఖ వారు డ్రంక్ అండ్ డ్రైవ్ కావచ్చు, ఓవర్ స్పీడ్ కావచ్చు, సీట్ బెల్ట్ కావచ్చు, హెల్మెట్ కావచ్చు, ఇవన్నీ నిబంధనలు పాటించినప్పటికీ కూడా ఎప్పటికప్పుడు నిబంధనలు పాటించినప్పటికీ కూడా ఎవరు కూడా ఈ నియమాలు ఎవరు పాటించలేకపోవడం వలన ప్రాణాలు కేవలం గాలిలో కలిసిపోతున్న సందర్భంగా కుటుంబాలకు దూరం అయ్యే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. చిన్న ఏజ్ పిల్లలు కూడా చాలా ఓవర్ స్పీడ్ తో వెళ్ళి డివైడర్లు కానీ ఇటు చెట్లు కానీ ఇటు టర్నింగ్లలో కూడా యాక్సిడెంట్లు అయి ప్రాణాలు కోల్పోతున్న సందర్భం మనం ఎన్నో చూస్తున్నాము. ఇప్పటికైనా ఆలోచించండి, ప్రతి ఒక్క ప్రాణం మీకోసం మీ కుటుంబ కుటుంబ సభ్యులు ఎదురు చూస్తూ ఉంటారు. మీ పిల్లలు కావచ్చు, మీ కుటుంబ సభ్యులు కావచ్చు, బయటకు వచ్చిన ఒక మనిషి తిరిగి ఇంటికి వచ్చేదాకా వాళ్ళు మీకోసం ఒక కుటుంబం ఎదురు చూస్తున్న సమయంలో కూడా ఎవరు కూడా ప్రాణాలని లెక్క చేయకుండా ఇష్టానుసారంగా బండ్లు నిర్లక్ష్యంగా నడపడంతో నడప నడపడంతో పాటు వాళ్ళు ప్రాణాలు కోల్పోతున్న సందర్భము చాలా చూస్తున్నాము. సో ఈ మధ్య కాలంలో దాదాపు ఒక మూడు రోజుల కింద కూడా చూస్తున్నాం, ఓవర్ స్పీడ్ గా వచ్చి ఒక కరెంట్ పోలుకు ఢీకొనడంతో ఇద్దరు ప్రాణాలు గాలిలో కలిసిపోయినాయి. సో అది జరిగి కేవలం రెండు రోజులు అయినప్పటికీ కూడా మళ్ళీ అది మర్చిపోక ముందుకే మళ్ళీ కల్వకుర్తిలోని ఇంకో నిర్లక్ష్య డ్రైవింగ్ తోని ఈ రోజు ఓవర్ లోడ్ తో ఉన్న బండి నిజంగా అది కింద పడిపోవడంతో ప్రాణాలు కూడా పోయిన ఆ పరిస్థితి అయితే మనం చూడట్లేదు. కాకపోతే అదైతే చాలా ప్రమాదవశాత్తు ఉంది. ఇక్కడ ఈ టర్నింగ్ ఈ చౌరస్తా చాలా కొంచెం క్రిటికల్ గా కంజెస్టెడ్ గా ఉంటున్న లొకేషన్. ఇప్పటికే చూసుకుంటున్నాం మనం, ఫైర్ ఇంజన్ వచ్చింది. ఫైర్ ఇంజన్ కి వచ్చి ఇప్పుడు చూస్తున్నాం ఇక్కడ మంటలు అయితే రావట్లేదు. దా బండి ఏదైతే బోల్తా పడిన లారీ ఉందో అది ఆ డీజిల్ లీక్ అవడంతో ఇక్కడ ఏదైనా ప్రమాదం జరగవచ్చు అని అప్రమత్తంతో ముందస్తు ఆ చర్యల కోసం ఇక్కడ ఫైర్ వాల్ ఫైర్ సిబ్బంది కూడా ఇప్పుడే ఆ ఘటన స్థలానికి చేరుకున్నారు. సో మొత్తం ఇక్కడ ఏమి ప్రమాదం అయితే జరగలేదని చెప్పుకోవచ్చు, ప్రాణాపాయం జరగలేదని చెప్పుకోవచ్చు. కాకపోతే ఏదన్నా ప్రమాదం జరిగినట్టుంటే చాలా ఈ పెద్ద ఎత్తున జరిగే అవకాశం ఉంది. కాకపోతే త్రుటిలో తప్పిపోయింది. ఇప్పటికే ఫైర్ వాల్ వచ్చేసి ఇక్కడ అప్రమత్తంగా వాళ్ళు ఆ సహాయక చర్యలు చేపట్టారు. సో మొత్తం దాన్ని అంటే ఈ లారీలో ఉన్న డీజిల్ లీక్ అవడంతో ఏదన్నా ప్రమాదం జరగవచ్చు అని అవకాశం ఉంది. ఇక్కడ పోలీసు స్థానిక పోలీసు వారు కూడా చాలా కంట్రోల్ చేస్తూ వాళ్ళు కూడా విధుల్లో చాలా నిమగ్నమై ఉన్నారు. సో మొత్తం మీద ఇక్కడ ప్రాణాలు అయితే పో- పోలేని పరిస్థితి అయితే చూస్తా ఉన్నాము. సో ఇది ఈ నిర్లక్ష్య డ్రైవింగ్ తోనే పాటు ఇప్పటికీ ఇక్కడ రవాణా శాఖ కావచ్చు, పోలీస్ శాఖ కావచ్చు, చాలా మంది ప్రభుత్వ అధికారులు కావచ్చు, ఎక్కడికక్కడ సూచనలు చేస్తూనే ఉంటారు. డ్రైవింగ్ అంటే డ్రింక్ చేసి డ్రైవింగ్ చేయొద్దు, ఓవర్ స్పీడ్ వెళ్ళొద్దు, ప్రతి ఒక్కరూ టూ వీలర్ వారు హెల్మెట్ ధరించాలి. ఆ, ఏదైతే మనకు ఈ ప్రభుత్వం వారు ఏర్పాటు చేసినటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్ పర్ఫెక్ట్ గా పాటించుకోవాలి. ఆ, అతివేగం ప్రమాదకరం, మీకోసం మీ కుటుంబం ఎదురు చూస్తూ ఉంటది. ఇలాంటివి అక్కడ సైన్ బోర్డులు కానీ, ఇక్కడ వాటర్ మార్క్ కానీ, ఇక్కడ రేడియం తో కానీ ఎప్పటికప్పుడు మనకు చూపిస్తూనే ఉంటారు ప్రభుత్వం. సో మొత్తం ఇక్కడ కేవలం నిర్లక్ష్యంగా వ్యవహరించడంతోనే ప్రాణాలు గుప్పట్లో పెట్టుకొని వచ్చేవారు, పోయేవారు, నడిపేవారు అంటే ఆ, ఎదురు వస్తున్న బండ్లు కూడా మనం ఎలా ఎదుర్కోవాలంటే ఇష్టానుసారంగా వెహికల్స్ ఉండడంతోనే ఇలా ప్రాణాలు పోయే పరిస్థితి ఉంది. గత ఇయర్ లాస్ట్ ఇయర్ తో చూసుకుంటే క్రైమ్ రేటింగ్ అనేది చాలా ఎక్కువ మొత్తంలో ఉంది. ఎందుకంటే రోడ్డు యాక్సిడెంట్ వల్లనే కొంచెం సిక్స్ నుంచి సెవెంటీ పర్సెంట్ అట్లా ఆ- ఆ టైంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న వాళ్ళు ప్రాణాలు కోల్పోయారని కొన్ని మొన్ననే రవాణా శాఖ కానీ పోలీసు వారు కానీ చెప్పుకొస్తారు. సో ఇప్పుడు కొత్త సంవత్సరంలో కూడా చాలా వరకు యాక్సిడెంట్లు అయి చాలా మంది ప్రాణాలు కోల్పోయి ఆ, వాళ్ళు కుటుంబాలకు దూరమై ఆ బాధలో నిజంగా ఇంకా ఉన్నారు. అలాంటి ప్రమాదాలకు దూరంగా ఉండాలని ఇప్పటికే పోలీసు వారు పదే పదే చెప్తున్నారు. మొత్తానికి ఆ డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి ఓవర్ స్పీడ్ నిర్లక్ష్య డ్రైవింగ్ వదలండి. సో కొంచెం సురక్షితంగా డ్రైవింగ్ చేయండి, అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి, కుటుంబం కోసం ఆలోచించండి. ఇదండి మొత్తానికి కల్వకుర్తి గ్రౌండ్ రిపోర్ట్. చూస్తున్నాను Mee Tv News, నేను ప్రసాద్.